కొన్ని విజువల్స్ వస్తున్నాయి సార్ సార్ ఆయన అక్కడ కూర్చోబెట్టి sir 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 C I.
మీ బాధ్యత.
వెంకట మన దగ్గర చూడు.
ఓకే ఓకే, అంతే ఇక్కడ ఉన్నాము. ఇక్కడ ఎక్కడ అయిపోతే మళ్ళీ తీసుకొని పెట్టుకోవాలి జేబులో.
నారాయణపేట జిల్లా గుండుమల్ మండలానికి చెందిన బోగారం గ్రామస్తుడు పాము మల్లయ్య అనే వ్యక్తి కోస్గి దగ్గర అమ్లికుంట గ్రామస్తుడైన జయపాల్ రెడ్డి దగ్గర ఒక ఎకరం ల్యాండ్ కొనడం జరిగింది. దాని గురించి తన పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ట్వంటీ ఫస్ట్ ఈ మార్చ్ ట్వంటీ ఫస్ట్కు స్లాట్ బుక్ చేసుకొని ట్వంటీ సెకండ్ రోజు ఇక్కడికి తహసీల్ ఆఫీస్కి వచ్చి తహసీల్దార్ని కలిసి రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. చేసుకున్న తర్వాత డాక్యుమెంట్ ఇచ్చేటప్పుడు తనకు ఈ డాక్యుమెంట్ చేసినందుకు నీకు ఒక టూ అవర్స్ని ఎక్స్ట్రా పని చేసే కాబట్టి నాకు ఒక పదిహేను వందల రూపాయలు డబ్బులు లంచంగా ఇవ్వాలని అడిగాడు. నా దగ్గర అంత డబ్బులు లేవు సార్, నేను తర్వాత ఎప్పుడైనా ఇస్తా మళ్ళీ వచ్చి అంటే, లేదు ఇప్పుడు నాకు కంపల్సరీ ఇవ్వాల్సిందంటే ఒక వెయ్యి రూపాయలు అర్జెంటుగా ధరణి ఆపరేటర్ రవీందర్ రెడ్డికి ఫోన్పే నెక్కు నెంబర్ ఇచ్చి దానికి ఫోన్పే చేయమంటే ఈ కంప్లైంట్ మల్లయ్య గారు ధరణి ఆపరేటర్కి థౌజండ్ రూపీస్ చేయడం జరిగింది. రేపు నెక్స్ట్ డే మళ్ళీ వస్తారని చెప్పి అతనికి వేరే పని ఉండి మళ్ళీ సేమ్ తహసీల్ ఆఫీస్కి రావడం జరిగింది. జరిగితే నిన్న నేను ఆల్రెడీ మాకు డబ్బులు తక్కువ ఇచ్చావు, పదిహేను వందలకు వెయ్యి రూపాయలు ఇచ్చావు, ఇంకా ఫైవ్ హండ్రెడ్ పెండింగ్ ఉంది, ఈరోజు మళ్ళీ ఒక డాక్యుమెంట్ అంటున్నావు. ఆ డాక్యుమెంట్ ఏంటంటే ఈశ్వర్ గౌడ్కి తను ఒక ఇరవై గుంటల భూమి అమ్మడం జరిగింది కంప్లైంట్. ఈ రెండు డాక్యుమెంట్లకి మూడు వేల లెక్క చేసుకొని ఇంకొక రెండు వేలు బాకీ ఉన్నాను కంపల్సరీ ఇవ్వాలని చెప్పేసి డాక్యుమెంట్స్ ఇచ్చి అవి ఇవ్వకపోతే మాత్రం నీకు ఫ్యూచర్లో ఇబ్బంది అవుతుందని చెప్తే అతను వచ్చి మాకు కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఈరోజు అతనికి సంబంధించిన డబ్బులు టూ థౌజండ్ తీసుకొని వచ్చిన తర్వాత ఈరోజు సాయంత్రం నాలుగు యాభై ఆ ప్రాంతంలో వచ్చి పైన ఉన్న తర్వాత పైకి వచ్చి తహసీల్దార్ని కలిస్తే రికార్డ్ అసిస్టెంట్ బంటు మొగులప్ప అని అతన్ని పిలిచి అతన్ని తీసుకోమని చెప్పాడు. అతను ఒక పహాని రిజిస్టర్ ఓపెన్ చేసి దానిలో పెట్టమంటే డబ్బులు పెడితే లోపల తీసుకెళ్ళి తహసీల్దార్కి ఇస్తే తహసీల్దార్ తీసుకొని పక్క పెట్టుకోవడం జరిగింది. బయటకు వచ్చి మాకు అతను సిగ్నల్ ఇవ్వగానే వెంటనే వచ్చి మేము అందరినీ అదుపులోకి తీసుకొని ఆ రెండు వేల రూపాయలని ఆ తహసీల్దార్ పాండు నాయక్ గారి దగ్గర నుంచి రికవరీ చేసుకోవడం జరిగింది. దర్యాప్తు చేస్తున్నాము. అయిపోయిన తర్వాత స్పెషల్ కోర్టు ఏసీబీ నాంపల్లి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు లంచంగా డబ్బులు డిమాండ్ చేస్తే మా టోల్ ఫ్రీ నెంబర్ ఉంది వన్ జీరో సిక్స్ ఫోర్, దానికి కాల్ చేస్తే మేము తప్పకుండా ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకుంటాం.